తెలంగాణ ప్రభుత్వం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున శాంక్షన్లు ఇచ్చింది. అదేవిధంగా వారు కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత లేని వాళ్లకు మహిళా సంఘాల ద్వారా లక్ష రూపాయల అడ్వాన్స్ ఇచ్చి మళ్ళీ నిర్మాణం తర్వాత తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఇందిరమ్మ ఇల్లుకు ఎనిమిది ట్రాక్టర్ల ఉసుకను ఉచితంగా ఇచ్చే కార్యక్రమం తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇందిరమ్మ ఇళ్లను నిర్ వెంటనే వెంటనే పనులు స్టార్ట్ చేసి నిర్మించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతాను. ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళందరికీ ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తున్న ఈ సందర్భంలో గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని రకాల ప్రజాప్రతినిధులు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సహకరించాలి. ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణంకు అధికారుల యొక్క పాత్ర కూడా చాలా అవసరం. కాబట్టి ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడన్నట్టుగా ఇళ్లకు సంబంధించిన విషయం లోపల ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారాలు అందించాలని కోరుతున్నాం. లబ్ధిదారులందరూ కూడా శుభాకాంక్షలు. తప్పకుండా పదేళ్లల్లా డబుల్ బెడ్రూమ్ కొరకు ఎదురు చూసినారు. ఉదాహరణకు ఉదాహరణకు హుస్నాబాద్ నియోజకవర్గం తీసుకుంటే నాలుగు వందల ఇల్లు మాత్రమే మొత్తం పదేళ్లల్లా. సో ఇప్పుడు నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఈ సంవత్సరానికి వచ్చినాయి. మళ్ళీ నెక్స్ట్ రెండు నెలల్లో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మూడు వేల ఐదు వందలు వస్తాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలనేటువంటి ఇందిరమ్మ పాలనలో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.